Hello everyone, welcome to our channel. నా తరపున నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు కేక్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక మిక్సీ జార్లో పావు కప్పు చక్కెరని ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసేసుకోండి. తర్వాత one by three cup oil వేసేసుకోండి. టూ ఎగ్స్ని వేసేసుకోండి. తర్వాత half table spoon vanilla essence వేసుకొని టూ టేబుల్ స్పూను మిల్క్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలా పేస్ట్ అయింది కదా, ఒక బౌల్లో తీసేసుకోండి. తర్వాత వన్ కప్పు మైదా వేసేసుకోండి. తర్వాత జల్లెడలో ఒక two table spoon cocoa powder వేసేసుకోండి. తర్వాత half table spoon baking soda వేసేసుకోండి. One table spoon baking powder వేసేసుకోండి. ఇలా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి, స్కిప్ అయింది అది. ఇలా జల్లెడ పట్టేయండి. సో ఇలా అయిన తర్వాత మనం ఒక స్పాచులాతో ఇలా కలిపేసుకోండి బాగా. చూడండి, ఇలా బాగా కలిపేసుకోండి. ఇది గట్టిగా అవుతుంటే కొద్దిగా కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకోండి. నేనైతే one table two table spoon అంతే వేసిన. చూడండి, మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాదు, మీడియం టెక్స్చర్లో కల్ ఉండాలి ఇది. సో ఇలా కావాలి. చూడండి మీడియంలో ఎలా ఉందో. సో ఇలా కావాలి క్రీమీగా. మీకు కావాల్సి అయితే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే వేసుకున్న కిస్మిస్, కాజు, మళ్ళీ టూటీ ఫ్రూటీ వేసుకున్నా. అలా వేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. సో మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టాలి, పెద్ద బౌల్ని పెట్టి దాంట్లో ఇప్పుడు హీట్ చేసుకోవాలి ఒక కొద్దిగా. అది హీట్ అయ్యేంత వరకు మనం ఇప్పుడు మనం స్టీల్ బౌల్ తీసుకున్న దాంట్లో బటర్ పేపర్ని పెట్టి ఆయిల్ని అప్లై చేసుకొని తర్వాత ఇది మనం ఈ టెక్స్చర్ ఉంది కదా, మొత్తము క్రీమీ టెక్స్చర్ మొత్తం దీంట్లో వేసి ఇలా టూ టైమ్స్ ఇలా కిందికి పైనకి ఇలా చేయాలి. చూడండి, ఈ బౌల్ హీట్ అయింది కదా. సో ఇప్పుడు దాంట్లో ఇది పెట్టేసుకుందాం. వితౌట్ ఓవెన్లో చేస్తున్నా నేను. సో ఇది మనము హాఫ్ అన్ అవరు మీడియం సిమ్లో పెట్టాలి. తర్వాత ట్వంటీ మినిట్స్లో స్లిమ్లో పెట్టాలి. చూడండి, ఇది అయిపోయింది చూడండి. సో మనకి ఇది హాఫ్ అన్ అవర్ పడుతుందన్నమాట. అది చల్లగా కావాలి కేకు. సో అంత లోపలే మనము ఒక కప్పు కోకో పౌడరు, తర్వాత హాఫ్ కప్పు షుగరు, తర్వాత two table spoon table spoon cornflour, తర్వాత కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకొని టూ కప్పు మిల్క్ వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇలా విస్కర్తో ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి అది దానిపైన పెట్టాలి. అది ఇలా ఉడికేటప్పుడు సో మనం కొద్దిగా బటర్ వేసుకుందాం. బటర్ వేసుకున్నాక ఇలా కలిపేసుకొని ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలి. తర్వాత ఇది చల్లగా అయింది చూడండి. ఇప్పుడు మనం ఈ సైడ్లో అంతా ఇలా కట్ చేసుకుని చూడండి, ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. సో నా దగ్గర కేక్ ప్యాటర్న్స్వి అవన్నీ ఐటమ్స్ ఏం లేవు, సో నేను ఉన్న దాంట్లోనే చేసేస్తున్నా. చూడండి, ఈజీ రెసిపీ అనమాట. మీకు నచ్చితే చేసుకోండి ఇంట్లో. సో ఇప్పుడు మనం మిడిల్లో ఇలా కట్ చేసుకుందాం, టూ పార్టీషన్ చేసుకుందాం. ఇలా కట్ అయింది చూడండి, చూడండి ఎలా అయిందో, చాలా బాగుంటుంది. సో పైన మనం షుగర్ది వాటర్ వేసేసుకుందాం, షుగర్ సిరప్. తర్వాత మనం అది క్రీమీ చేసుకున్నాం కదా కోకో పౌడర్ది, అది క్రీమ్ అంటించుకుందాం. చూడండి, ఇలా అంటించుకున్న తర్వాత నేను పైన చెర్రీస్ని వేసుకున్నా కొద్దిగా. తర్వాత పైన ఇలా పైన భాగం పెట్టేసి దానికి కూడా ఇప్పుడు షుగర్ సిరప్ అంటించుకొని అప్లై చేసుకొని, తర్వాత అది కూడా క్రీమ్ ఉంటుంది కదా, మళ్ళీ పైన కూడా మొత్తం అప్లై చేసుకోవాలి. సో ఇది చాలా పిల్లలకి చాక్లెట్ అంటే చాలా ఇష్టం అవుతుంది కదా, నేను చాక్లెట్ ఫ్లేవర్ చేసిన. మీకు నచ్చితే మీకు ఎలా కావాలో అలా చేసుకోండి, నాకు ఇలా కావాల్సిందే, సో అందుకనే ఇలా చేసుకున్నా. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. దీనిపైన మీకు నచ్చినట్టు డెకరేట్ చేసుకోండి. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఇది నైట్ కట్ చేసిన, నా కూతురు మమ్మీ నైట్ కట్ చేద్దామని చెప్పింది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.